హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Saudi Telugu News YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఫ్రెండ్స్, ముందుగా ఇవాళ జనవరి 28, 2025వ సంవత్సరం అండి. ఇవాళ అప్డేట్ విషయానికి వస్తే, ఎవరైతే ఉమ్రా వీసా తీసుకొని సౌదీ అరేబియాకి ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి వెళ్తా ఉన్నారో వారికి వ్యాక్సిన్ తప్పనిసరిగా ఉండాలి. MENINGITIS అని చెప్పి వ్యాక్సిన్ కంపల్సరీ కావాలని చెప్పి ఒక అప్డేట్ వచ్చింది కదా. సో ఈ వ్యాక్సిన్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో నేను మీకు కొన్ని అడ్రస్ కూడా చెప్తాను ఇవాళ వీడియోలో. దానికంటే ముందు ఒక చిన్న నాకు క్లారిటీ ఇవ్వండి. నా వాయిస్ అనేది సరిగ్గా వస్తూ ఉందా రాలేదా? చాలామంది చెప్తా ఉన్నారు, ఒకరిద్దరు కామెంట్ చేశారన్న మీ వాయిస్ రీసౌండ్ వస్తూ ఉంది, మీ మైక్ సరిగ్గా లేదని చెప్పి. సో దయచేసి నా వాయిస్ మీకు సరిగ్గా వినపడతా ఉందా లేదా ఒకసారి నాకు కామెంట్ తెలియజేయండి. సో ఇంకా అప్డేట్ విషయానికి వస్తే చూడండి, మనకు ఈ వ్యాక్సిన్ అనేది మనకు కంపల్సరీగా ఎవరైతే ఉమ్రా వీసా మీద వెళ్తా ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫిబ్రవరి 10వ తారీఖు ఉమ్రా వీసా తీసుకుని వెళ్తా ఉంటే 10 డేస్ బిఫోర్ అంటే ఈ మంత్ ఎండింగ్లో వ్యాక్సిన్ కంపల్సరీ తీసుకొని ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫిబ్రవరి 15వ తారీఖు వెళ్తా ఉంటే ఫిబ్రవరి 5వ తారీఖులోగా వ్యాక్సిన్ తీసుకొని ఉండాలి. అంటే ట్రావెలింగ్కి 10 డేస్ బిఫోర్ వ్యాక్సిన్ తీసుకొని ఉండాలి. ఈ MENINGITIS అనే వ్యాక్సిన్ మనకు రెండు రకాలు ఉంటాయి. ఒక వ్యాక్సిన్ మనకు 3 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో ఇంకొక టైప్ వ్యాక్సిన్ మనకు 5 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో మీకు నచ్చినట్టుగా ఏదో ఒకటి తీసుకోండి, మొత్తం మీద వ్యాక్సిన్ తీసుకోవాలి. ఈ వ్యాక్సిన్ మనకు ఎక్కడ దొరుకుతా ఉందంటే హైదరాబాద్లో కొన్ని సెంటర్లో మీకు డిస్ప్లే పైన చూపిస్తాను. కింగ్స్టన్ హాస్పిటల్, ఇది బంజారా హిల్స్లో ఉందండి. ఇంకొకటి గవర్నమెంట్ ఫీవర్ హాస్పిటల్, ఇది నల్లకొండలో ఉంది. ఇంకొకటి డాక్టర్ వ్యాక్సిన్స్ పంజాగుట్టలో ఉంది. సో ఇలా ఇంకో హాస్పిటల్ కూడా మీకు డిస్ప్లే పైన నేను ఫోటో షో చేస్తాను, ఒకసారి చూడండి మీరు కావాలంటే. సో దయచేసి ఎవరైతే ఉమ్రా వీసా మీద సౌదీ అరేబియాకి వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నారో ముందుగానే వ్యాక్సిన్ తీసుకోండి. సో ఇక్కడ మనకు ఎక్కడ వ్యాక్సిన్ తీసుకున్నా కూడా మనకు ఈజీగా ఈ వ్యాక్సిన్ లభిస్తూ ఉంది. కంపల్సరీగా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఒక సర్టిఫికేట్ తీసుకోండి డాక్టర్ దగ్గర నుంచి. అంటే ఒక లెటర్ ప్యాడ్లో మీరు వ్యాక్సిన్ తీసుకున్నట్లు డాక్టర్ స్టాంప్ సీల్ ఉండాలి. అండ్ మీ పేరు, పాస్పోర్ట్ నెంబర్ అందులో కంపల్సరీగా మెన్షన్ చేసుకోండి. ఓకేనా? సో ఇది ఉమ్రా వీసాకి సంబంధించి ఒక అప్డేట్ అండి. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి ఎలాంటి వ్యాక్సిన్ అవసరం లేదు. ఫ్యామిలీ వీసా వాళ్ళకి, రెసిడెన్సీ వాళ్ళకి, వర్క్ వీసా వాళ్ళకి, సో మిగతా వాళ్ళకి ఎలాంటి వ్యాక్సిన్ అవసరం లేదు. ఇది ఓన్లీ ఉమ్రా వీసా వాళ్ళకి మాత్రమే. ఇన్ కేస్ మీరు ఫ్యామిలీ వీసా మీద వెళ్తా ఉన్నారు, ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మీరు ఎందుకు వెళ్తున్నారని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు ఉమ్రాకి వెళ్తున్నామంటే అప్పుడు వ్యాక్సిన్ చూపించాలి. సో దయచేసి మిగతా వాళ్ళు సైలెంట్ అయిపోండి, ఉమ్రా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ ఎయిర్పోర్ట్లో మాత్రం మిగతా వీసా మీద వెళ్ళే వాళ్ళు ఉమ్రాకి వెళ్తామని చెప్పొద్దండి. ఉమ్రా వీసా వాళ్ళు మాత్రం కంపల్సరీ వ్యాక్సిన్ తీసుకుని వెళ్ళాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి సౌదీ అరేబియాకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అండి. మళ్ళీ కలుస్తాను. Thank you so much.